ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి పేదలని గుండెల్లో పెట్టుకొని పేద కుటుంబాలు తన కుటుంబాలుగా భావిస్తే స్వతంత్రం వచ్చాక ఏ ముఖ్యమంత్రి ఇవ్వనన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పేద వర్గాలకి అందిస్తున్న యుగ పురుషుడు ఆంధ్ర రాష్ట్రంలో నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా ఎస్టీలు అని పలికే భారతదేశంలోనే ఏకైక ముఖ్యమంత్రి గౌరవనీయులు మనందరి ప్రీతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సభాపూర్వకంగా పాదాభివందనం చేస్తూ, మనందరికీ తెలుసు ఈ సామాజిక సాధికారిక బస్సు యాత్ర ఈ రాష్ట్రంలో ఉన్న కోట్లాది మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఆర్థిక సంక్షేమ పథకాలే కాకుండా స్వతంత్రం వచ్చాక ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈ వర్గాలకి రాజకీయ ఆధిపత్యాన్ని ఇచ్చిన విప్లవాత్మకమైన పరిపాలనలో మార్పులు తీసుకొచ్చి దేశం గర్వించదగ్గ ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోయారు మన ప్రీతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నవరత్నాల పథకాలు ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో రెండు లక్షల నలభై రెండు వేల కోట్ల రూపాయలు ఎక్కడా స్వార్థ రాజకీయాలు లేకుండా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అద్భుతంగా ప్రతి ఇంటి గడపని తట్టి వాలంటీరీ వ్యవస్థాపకుడు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీ బిడ్డలైన వాలంటీర్ల ద్వారా మీ ఇంటి ముందుకు తీసుకొచ్చి సంక్షేమ పథకాల సారథిగా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో నిలిచిపోయిన విషయం కూడా మనందరికీ తెలుసు. ఒకవైపు సంక్షేమ పథకాలు, విద్యా వైద్యానికి అగ్రపీఠం వేస్తూ పేద వర్గాలు నిజంగా అభివృద్ధి చెందాలంటే ఆ కుటుంబాలు సామాజికంగా అగ్రవర్ణాల చేరువ చేరాలంటే విద్య ద్వారానే సాధ్యమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలని పునికి పుచ్చుకొని ఈ రాష్ట్రంలో అమలు చేస్తున్న ముఖ్యమంత్రి, పేదల పాలిట పెన్నిధి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఉన్న పేద వర్గాల బిడ్డలకి ఉన్నతమైన చదువు కోసం ఇంగ్లీష్ మీడియం ఆధునికమైన విద్యా విధానాన్ని పేదల గుడిసెల్లోకి తీసుకెళ్లిన అభినవ పూలే మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ ఇప్పటికే అనుభవిస్తున్నారు. ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో ఈ రాష్ట్రంలో ఉన్న పేద కుటుంబాల బిడ్డలందరూ ఎంత చక్కగా ధనవంతుల బిడ్డలు ఏ విధంగా చదువుతున్నారో, ఉత్తమమైన ఉన్నతమైన ప్రైవేటు పాఠశాలలో చదువుతున్న, కాలేజీల్లో చదువుతున్న విద్యార్థుల కన్నా మిన్నగా నాడు నేడు ద్వారా రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలన్నింటినీ కూడా అభివృద్ధి చేసి పేద బిడ్డలు కూడా కోటీశ్వరుల బిడ్డలతో పాటు సమానంగా విద్యను అందిస్తున్న విద్యాదాత మనందరి ప్రీతమ నేత గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మీ అందరికీ తెలుసు, పేద వర్గాల కష్టాలు, అనారోగ్యం వచ్చినప్పుడు అప్పులు పాలైపోయి ఆస్తులు అమ్ముకొని విపరీతమైన కష్టాలలో ఉన్న పేద వర్గాలకి అనారోగ్యం వస్తే తన తండ్రి పెట్టిన ఆరోగ్యశ్రీ ప్రతి పేద కుటుంబానికి కార్పొరేట్ వైద్యాన్ని అందించిన యుగ పురుషుడు వైఎస్ఆర్ అవుతే ఇంకా పది అడుగులు ముందుకు వేసి ఐదు లక్షలు ఉన్న ఆరోగ్యశ్రీ యొక్క పరిమితిని ఇరవై ఐదు లక్షలు చేసి పేదవాడి ఆరోగ్యం కోసం, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ కోసం పరిపాలనలో తీసుకొచ్చిన మార్పులు ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఉన్న పేద వర్గాలు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అగ్రవర్ణాలలో ఉన్న పేదలు, రైతాంగ మహిళలు అనుభవిస్తున్న తీరు కూడా ప్రజలందరూ తెలుసుకోవాలి. చరిత్రలో ఈ భారతదేశంలో స్వతంత్రం వచ్చాక ఏ ప్రభుత్వం, ఏ పార్టీ, ఏ ముఖ్యమంత్రి ఇవ్వనన్ని ముప్పై మూడు లక్షల నలభై ఐదు వేల ఇళ్ళు పేదల చిరకాల కోరిక, సొంత ఇల్లు, సొంత ఇల్లు కావాలని జీవితకాలపు కోరిక మనబోటి పేదవాళ్ళందరికీ. ఎన్నో ఉద్యమాలు చేస్తే గతంలో అరకొర ఇల్లు ఇచ్చేవాళ్ళు. ఏ ఉద్యమాలు లేకుండా మీకోసం, పేదల కోసం ముప్పై మూడు లక్షల నలభై ఐదు వేల ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇరవై రెండు లక్షల ఇల్లు నిర్మించి ఇచ్చిన ప్రీతమ నేత గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి పేద కుటుంబం చదువుకోవాలని అమ్మఒడి ఇచ్చి ఓటు లేని ఒకటో తరగతి నుంచి పదో తరగతి విద్యార్థులకి కూడా ఉన్నతమైన విద్యను అందించిన మహానుభావుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. చేయూత ఇచ్చిన, ఆసరా ఇచ్చిన, విద్యా దీవెన ఇచ్చిన, వసతి దీవెన ఇచ్చిన, నేతన్న నేస్తం ఇచ్చిన తనకు సాటి మరొక ముఖ్యమంత్రి ఈ దేశంలో లేడు అనే విధంగా పరిపాలన అందించిన మహానుభావుడు మనందరి ఎదుగుదల కోసం, అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తున్న శ్రామికుడు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెడ్డి గారు. మనందరికీ తెలుసు, ఆర్థిక సంక్షేమ పథకాలు ఒకవైపు, ఏదైతే బడుగు బలహీన వర్గాల ఆశ, రాజకీయ ప్రాధాన్యత కావాలి, పరిపాలనలో భాగస్వామ్యం కావాలి అని మన స్వతంత్రం వచ్చాక ఉన్న నుంచి ఉన్న కోరికని సార్థకతం చేస్తూ వార్డు నెంబర్ కాడ నుంచి సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, కౌన్సిలరు, చైర్మన్లు, కార్పొరేటర్లు, మేయర్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు, పార్లమెంటు సభ్యులు, మార్కెట్ యార్డ్ చైర్మన్స్, అన్ని రాజకీయ పదవులలో నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ, నా ఎస్టీ అని గుండెల్లో పెట్టుకొని ఇతర రాష్ట్రానికి ఆదర్శవంతమైన ముఖ్యమంత్రిగా తన మంత్రివర్గంలో డెబ్బై శాతం మనబోటి పేదవాళ్ళకి స్థానం కల్పించిన మహోన్నతమైన పేదల ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. చరిత్రలో ఏనాడు లేని విధంగా ఎనిమిది రాజ్యసభ సభ్యులుంటే దానిలో నాలుగు బీసీలకు అందించిన బీసీల పక్షపాతి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మనందరం చూసాం, అత్యున్నతమైన హోమ్ మినిస్టర్ పదవి ఒక మహిళమ్మ తల్లికి, మన సోదరిమణికి, ఎస్సీలో పుట్టిన సోదరిమణికిచ్చి ఎస్సీల ఖ్యాతి ఈ రాష్ట్రంలో రాజకీయంగా ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లిన ముఖ్యమంత్రి మీ అందరి మనందరి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని ఆలోచించవలసిన అవసరం ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి తప్పనిసరిగా ఉన్నది అని ఈ సందర్భంగా ఆలోచించమని మీ అందరినీ కోరుకుంటూ, ఒకవైపు mangalagiri అభివృద్ధి, మరొక వైపు సంక్షేమ పథకాల పేద వర్గాలకి అండగా ఉండే విధంగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మన కుటుంబాలు ఆనందంగా అన్ని విధాలుగా ఎదుగుదలతో ఉన్న తీరుని ఈ విజయోత్సవ సభ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి మన గడ్డ మీద ఉండే పరిపాలిస్తున్న పేదల ముఖ్యమంత్రి మన ప్రీతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకునే విధంగా చరిత్రలో ఏనాడైనా చూశారా? ఒక అగ్రవర్ణాలు రెండు సార్లు గెలిచిన ఎమ్మెల్యే సీటుని ఆ అగ్రవర్ణాన్ని పక్కన పెట్టి సామాజికంగా mangalagiri గడ్డ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల అడ్డనే విధంగా నిరుపేద చేనేత కుటుంబంలో పుట్టిన గంజి చిరంజీవికి ఇవ్వటం ఏ పార్టీ అయినా ఏ ముఖ్యమంత్రి అయినా ఏనాడైనా ఇచ్చారా అని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఒకవైపు తెలుగుదేశం పార్టీ నారా chandrababunaidu గారు బీసీల సీటుని తీసి తన కొడుకైన నారా లోకేష్కి ఇవ్వటం ఎంతవరకు సమంజసమో ఈ నియోజకవర్గంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, పేద వర్గాలు అందరూ ఆలోచించమని ఈ సందర్భంగా కోరుకుంటున్నా. నిజంగా ఎవరు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల పక్షపాతి? అగ్రవర్ణాలు సీటు తీసి బీసీలకు ఇచ్చిన మన జగనన్న బీసీలని కరివేపాకులాగా వాడుకొని అధికారం వచ్చాక పక్కకు దోసేసి హీనంగా మాట్లాడే chandrababunaidu ఆలోచించవలసిన బాధ్యత మీ అందరిది, ఈ రాష్ట్రంలో ఉన్న పేద వర్గాలందరినీ తెలియజేస్తూ ఇటువంటి మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం వేదిక మీద ఉన్న గౌరవనీయులు పెద్దలు జూపూడి ప్రభాకర్ రావు గారికి, అదేవిధంగా గౌరవనీయులు మంత్రివర్యులు జోగి రమేష్ అన్న గారికి, కర్నూలు శాసనసభ్యులు అన్నగారు హఫీజ్ ఖాన్ గారికి, అదేవిధంగా నిరుపేద కుటుంబం నుంచి దేశ అత్యున్నతమైన పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికైన మన అన్న సురేష్ అన్న గారికి, ఈ mangalagiri నియోజకవర్గానికి తనదైన ముద్ర వేసి రెండు సార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలందించి ప్రస్తుత శాసన మండలి సభ్యులు గౌరవనీయులు పెద్దలు మురుగుడు హనుమంతరావు గారికి, మాజీ శాసన సభ్యురాలు సోదరి కాండ్రు కమల గారికి, అదేవిధంగా మన పరిశీలకుడు నిమ్మకాయల రాజనారాయణ గారికి, మరియు ఇప్పుడే విచ్చేసిన గౌరవనీయులు మంత్రివర్యులు పేదల మంత్రి మేరుగు నాగార్జునన్న గారికి, మిగతా వేదిక మీద ఉన్న పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ సోదరి విజయలక్ష్మి, బీసీ సంఘ ఉపాధ్యక్షుడు సోదరుడు చిల్లపల్లి మోహన్ గారికి, అదేవిధంగా గౌరవ ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఎం సర్పంచ్లు, కౌన్సిలర్స్, మాజీ కౌన్సిలర్స్, వివిధ పార్టీ హోదాలలో వైఎస్ఆర్సిపి జెండాని mangalagiriలో రెపరెపలాడించిన వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ.
Please subscribe dot news.